Sreeja మొదటి భర్త శిరీష్ అనారోగ్యంతో ఇటీవల మరణించిన సంగతి తెలిసిందే. మరైతే ఆమెకి సంబంధించినటువంటి విషయంలో ఎలాంటి రెస్పాన్స్ కూడా లేదని, అసలు శిరీష్ గురించిన విషయాలు మెగా ఫ్యామిలీ ఎప్పుడో పట్టించుకోవడం మానేసిందని అందరికీ తెలిసిందే. శిరీష్కి అలాగే శ్రీజకి పుట్టినటువంటి నవిష్క ఇప్పుడు మరి మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లోనే శ్రీజ అపురూపంగా చూసుకుంటోంది. ఉన్నత విద్యావంతులైనా ఎలాంటి వాళ్ళైనా సరే తమ దగ్గరకు వచ్చేసరికి కులాంతర వివాహాలు అలాగే ఇక ప్రేమకి సంబంధించిన వివాహాలైతే మరి ఎన్నో రకాలైన ఇబ్బందులు కలిగిస్తాయన్న సంగతి తెలిసిందే. శిరీష్ హఠాన్ మరణానికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో కూడా ఎన్నో వచ్చాయి. కానీ ఆయనకి సంబంధించిన మరణ వార్తపై ఎవరూ పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. ప్రేమించడం, అమ్మాయి కుటుంబం దాన్ని అంగీకరించకపోవడం, పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకోవడం, ఏ పిల్లో పిల్లాడో పుట్టిన తర్వాత మాటలు కలుపుకోవడం అంతా చదిపిస్తుంది. శిరీష్ జీవితంలోని అలాగే జరుగుతుందని అంతా అనుకున్నారు. కానీ అసలు ఏం జరగలేదు. శ్రీజ శిరీష్కి రక్షణ కల్పించాలని ఢిల్లీ హైకోర్టు ఆదేశించిన తర్వాత చిరు తమ్ముడు శ్రీజ బాబాయ్ పవన్ కళ్యాణ్ తన లైసెన్స్డ్ గన్ని తీసుకెళ్లి పోలీసులకి సరెండర్ చేశారు. సీన్ కట్ చేస్తే తన పెద్దల్ని ఎదిరించి మీడియాలో సంచలనం సృష్టించి ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న శిరీష్ పై అదే శ్రీజ వరకట్నపు వేధింపుల కేసు పెట్టింది. ఆ తర్వాత కేసులు, అరెస్టు భయంతో శిరీష్ కొన్నాళ్ళు తప్పించుకొని తిరిగినా చివరికి పోలీసులు ఎదుట లొంగిపోయారు. కొన్నాళ్ళు జైలు కూడా వెళ్ళొచ్చారు. వాళ్ళిద్దరికీ ఓ పాప పుట్టింది. ఆమె పేరే నివృత్తి. ప్రస్తుతం తను చనిపోయిన దానికి కొద్ది రోజుల ముందు కూడా కూతుర్ని చూసుకోవాలని శిరీష్ తప్పించిపోయారట. కానీ అది ఏ విషయంలోనూ వాళ్ళు పట్టించుకోలేదు. ఈ విషయాన్ని శిరీష్ తల్లి స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్తూ కన్నీటి పర్యంతమయ్యారు. శిరీష్కి తన కూతురు నివృత్తి అంటే చాలా ఇష్టమని, చివరి రోజుల్లో తన్ని చూడాలందంటే ఎంతగానో ప్రయత్నించినా వాళ్ళెవరూ కూడా చూపించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏది ఏమైనా నివృత్తి తన వంశమని, తన మొదటి మనవరాల్ని ఎప్పుడైనా కలిస్తే తన కుటుంబాన్ని పరిచయం చేస్తానన్నారు. శ్రీజ శిరీష్ విడిపోవడానికి కారణాలు తనకు తెలియవని, శ్రీజ చాలా మంచి అమ్మాయి, అందరితో ఎంతో బాగుండేదని మరి శిరీష్ తల్లి చెప్పారు. అలాగే అంతా అనుకున్నట్లుగా శిరీష్ చెన్నైలో సెటిల్ కాలేదు, హైదరాబాద్లోనే ఉన్నారు. విడాకుల సమయంలో తమకు చిరంజీవి కుటుంబం డబ్బులు ఇస్తామంటూ జరుగుతున్న ప్రచారం కూడా అవాస్తవమని, అంత డబ్బు తీసుకుంటే తాము అద్దె ఇంట్లో ఎందుకుంటామంటూ శిరీష్ తల్లి ప్రశ్నిస్తున్నారు. సో ప్రస్తుతం ఇప్పటికి కూడా శిరీష్కి సంబంధించిన విషయంలో మరి ప్రస్తావన మాత్రం కేవలం ఇలా మాటలు మాత్రమే, అందులో నిజం లేదని చెప్తోంది. శిరీష్ మరణ వార్తని చిరంజీవి కుటుంబానికి తెలియజేశాం, కానీ వాళ్ళు ఎవరు కూడా రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్త లాయర్గా పనిచేసి 2016లో ఆయన కన్నుమూశారని, ఇప్పుడు చిన్న కొడుకుతో ఉంటున్నట్టు ఆమె ఎంతో ఎమోషనల్ అయ్యారు. సో కూతుర్ని చూడాలనుకున్న శిరీష తన ఆశ నెరవేరలేదని కొంతమంది చెప్తుంటే, ఇందులో నిజానిజాలు ఎవరికి తెలుసు అంటూ మరికొంతమంది అయితే చెప్తున్నారు.